ఉన్న అన్ని కెమికల్స్లో ఇది ఆర్గానిక్ అయితే బెటర్, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, వాడుకోవచ్చు.
అదేనా మొత్తానికి అయితే రైతులు వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, బాగుంది. ఈసారి అయితే క్రాప్ అయితే
ఇప్పుడు ఏంటంటే మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ కాయకులుడు కాయమచ్చకి.
ప్రజెంట్ ఈ ఇయర్లో మాత్రం కాయకుళ్ళు కాయమచ్చ చాలా హెవీగా ఉంది. కానీ మేము వాడిన తర్వాత మా దాంట్లో చాలా తక్కువ ఉంది, చాలా చాలా తగ్గింది. నా పేరు నాగరాజు అని, మాది పులికేల గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
ఏ ఊరు? ఎప్పటి నుంచి వాడుతున్నారు మీరు YK Laboratories మందులు?
లాస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ వాడినాం, అయితే లాస్ట్ మూమెంట్లో వాడినాము. దాని గురించి మాకు నేను తెలియదు, లాస్ట్ వాడినాం, బాగుందని ఇయర్ స్టార్టింగ్ నుంచి వాడుతాం.
ఇప్పుడు స్టార్టింగ్ నుంచి వాడుతున్నారు మీరు మొత్తం అయితే.
వైరస్ లేదండి, కా బాగుంది ఈసారి. మందులు అయితే బాగా వర్క్ చేస్తున్నాయి.
ఏమేమి వాడుతున్నారు మీరు స్టార్టింగ్ నుంచి? మీరు మందులు
స్టార్టింగ్ నుంచి వైకే స్టార్, Fost Rootex వాడినాం, ఐరిచర్ డ్రిప్ వదిలినాం, ఆయుష్ వాడినాం, ఆక్సిడైజ్ వాడినాం. వాయి ఇప్పుడు ప్రజెంట్ వాయంత్ర రెండు టిన్లు అయిపోయినాయి, మళ్ళీ తెచ్చినాం వాయంత్ర.
ఇది
ఇవాళ ట్రిప్ నుంచి మ్యాక్స్ సైజ్ ట్రిప్ ఇస్తాం.
ఈ కాయకులుడు కాయమచ్చ వస్తుంది అన్నారు కదా, మీరు ఏం స్ప్రే చేశారు?
ఆ కాయకులకి కాయమచ్చకు వైక ఇది వైక వాళ్ళది నానో సిల్వరు, తర్వాత Cureal ఎక్సా మూడు కలిపి వాడినామండి. మన వీడియోలో చూసినాం, మన సీఏ వాళ్ళు చెప్పారు, ఆ వీడియో చూసి మేము దీన్ని వాడడం జరిగింది.
అదే మీకు ఎక్స్ట్రా కొట్టినాక దోమకి ఎట్లా పనిచేసింది అన్న?
దోమ అయితే క్లియర్ అయిపోయిందండి.
దోమ ఎక్కడ ఏం కూడా లేదు.
ఉండే చాలా దోమ ఉండే, ఇది కొట్టిన తర్వాత అయితే దోమ అయితే క్లియర్ అయిపోయింది.
ఈ కాయకులుడు కాయమచ్చ అంతా
కాయ మచ్చ లేదంటే మొత్తం క్లియర్ అయిపోయింది, బాగుంది. క్రాప్ మొత్తం నీట్గా ఉంది,
ఇప్పుడు ఇది వాడుకోవచ్చు అంటారా? నానో సిల్వర్, Cureal, ఎక్స్ట్రా దోమకి, కాయకులుడు, కాయమచ్చకి, పండగ తెగులు.
వాడుకోవచ్చండి. బాగా మంచి రిజల్ట్ ఉంది, బెటర్ ఉంది,
మీకు ఈ బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి కానీ నల్లతామర పురుగులు కానీ ఎట్లా పనిచేసింది అన్న వాయంత్ర ఆయుష్కి?
బెటర్ అండి. చాలా చాలా క్లియర్ క్లియర్ అయింది, బాగుంది.
బాగుంది మొత్తానికైతే వాడుకోవచ్చు. ఇప్పుడుండే మెయిన్
వా ఉన్న అన్ని కెమికల్స్లో ఇది ఆర్గానిక్ అయితే బెటర్, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. బ్లాక్ ట్రిప్స్ మ్యాక్సిమం కనిపిస్తలేవండి, ఎయిటీ పర్సెంట్ ఉండవు, కనిపించవు, ఏదో ఒకటి రెండు అట్లా తిరుగుతుంటాయి అంతే.
కాపు కూడా చూసుకోవచ్చు, ఇట్లా కాయలు కూడా వంకర లేకుండా నీట్గా వచ్చేస్తుంది మొత్తము. ఈయన వాయంత్ర ఆయుష్, వాయంత్ర వైకేషారు, వాయంత్ర ఎనివిరో కంటిన్యూగా స్ప్రే చేస్తూనే ఉన్నారు. పొలం కూడా ఇలా ఉంది, ముడత ఎక్కడ కూడా ముడత లేకోకుండా నీట్గా. Thank you.
Okay, thank you.